అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పాడబోయే పాట చిత్రం సువర్ణ సుందరి, పాడినవారు సుశీల గారు, అంజలీదేవి గారి మీద చిత్రీకరించారు. సంగీతం ఆదినారాయణరావు గారు. ఈ తేనె జలపాతం వినండి. ఆ ఆ ఆ పిలువకురా అలుగకురా నలుగురిలో నను రాజా పలుచన సలుపకురా పిలువకురా. ఆ ఆ మనసున బాళి మరువను లేరా ఆ చలుమున మోడి సలుపకు రాజా సమయము కాదురా నిన్ను దరిచేరా కరుణను నన్నీ వేళ మన్నించర రాజా కరుణను నన్నీ వేళ మన్నించర రాజా పిలువకురా. ఆ ఆ ఏలిన వారి కొలుర సామి ఆ మదిని రూపే మెదలిన గాని ఊయనలేనురా సైపగలేరా ఊయనలేనురా కదలగలేరా కరుణను నన్నీ వేళ మన్నించర రాజా కరుణను నన్నీ వేళ మన్నించర రాజా పిలువకురా. ఆ ఆ. Thank you.